హాయ్ అండి, హలో, నమస్తే. నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడికి సంబంధించి ఇప్పటికే కూడా దాదాపుగా ఇరవై ఏడు మంది వరకు కూడా చనిపోవడం జరిగింది. అయితే ఇందులో విదేశీయులు ఉన్నారు, మన భారత ముద్దు బిడ్డలు ఉన్నారు. అయితే ఉగ్రం ఉగ్రవాదులు చేసినటువంటి కాల్పుల్లో అత్యంత కిరాతకంగా, అంటే ఒక మతాన్ని అడ్డు పెట్టుకుని అత్యంత కిరాతకంగా ఐడి కార్డులు చూసి మరీ కూడా అత్యంత కిరాతకంగా వాళ్ళను అంటే పర్యాటకులను చంపడం జరిగింది. ఇదే ఇప్పుడు యావత్ దేశమంతా కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది. నూట నలభై కోట్ల ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రాక్ ఉగ్ర ప్రేరేపిత చర్యల్లో భాగంగా ఏదైతే ఉగ్రవాదులు మన భూభాగంలోకి వచ్చి ఎక్కడైతే పెద్ద ఎత్తున ఈ విధంగా చొరబాటు చేసి మన బిడ్డల్ని అంటే మన భారత ముద్దు బిడ్డల్ని చంపేసే నేపథ్యంలో వాళ్ళని తుదిమిచ్చి ముట్టించాలన్న ఒక కళ వీళ్ళందరినీ కూడా వెంటాడుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సందర్భంలో ఇవాళ అంటే ప్రధానమంత్రి గారు కావచ్చు, లేదా రక్షణ శాఖ మంత్రి, ఇటు ఆర్మీ వీళ్ళందరూ కూడా, ఆర్మీ అధికారులు వీళ్ళందరూ కూడా భేటీ అయినట్లు తెలుస్తుంది. అయితే ఇందులో అంటే వాళ్ళు అంటే ప్రజల డిమాండ్ ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన భారత మాత ముద్దు ముద్దు బిడ్డల్ని, విదేశీ పర్యాటకులను కూడా అత్యంత కిరాతకంగా చంపినటువంటి ఉగ్ర మూకలను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకూడదు. వాళ్ళు దేశం విడిచిపోకుండా వెళ్లకుండా పెద్ద ఎత్తున అంటే వాళ్ళని అంటే అదేవిధంగానే చంపేయాలి, అదే స్థాయిలోని అంటే చర్యలు తీసుకోవాలనేది ప్రధానంగా ప్రజల డిమాండ్. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే కూడా అంటే భారత్ ఇప్పటికే కూడా ఒక యాక్షన్ ప్లాన్ నిర్వహించినట్టు తెలుస్తూ ఉంది. ఏ సందర్భంలో ఏ సమయంలో అయినా సరే, అది ఇవాళ కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఏదో ఏ సందర్భంలో అయినా సరే గతంలో ఏ విధంగా పాక్ భూభాగం పైన అక్కడికి వెళ్ళి ఏ విధంగా సర్జికల్ స్ట్రైక్ లాంటి కార్యక్రమాలు ఏదైతే చేశారో అక్కడ వాళ్ళ స్థావరాల వద్దకు వెళ్ళి అక్కడే నేరుగా అక్కడ ఉన్నటువంటి ఉగ్ర మూకల్ని ఏ విధంగా ఏరి పారేశారో అదే రకమైనటువంటి సర్జికల్ స్ట్రైక్స్ మరోసారి జరుగుతుందా అనేటటువంటి ప్రచారం కూడా ఎక్కువగా జరుగుతుంది. అధికారులు కూడా ఆ రకమైనటువంటి సంకేతాలు ఇస్తున్నారు. పూర్తి స్వేచ్ఛ బీజేపీ ప్రభుత్వం ఆర్మీకి ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్న భారతమాత ముద్దు బిడ్డలను కావచ్చు, అదేవిధంగా విదేశీ పర్యాటకుల్ని ఏదైతే చంపినటువంటి ఉగ్ర మూకల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళను చట్టం ముందుకు తీసుకురండి, అవసరం వస్తే ఏరి పారేయండి అంటూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చే నేపథ్యంలో ఆ రకమైనటువంటి చర్యలే కొనసాగిస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతానికి ఒక భయానకమైన పరిస్థితులే కొనసాగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఎంతో ప్రశాంతంగా అవుతుంది, ప్రశాంతంగా ఉంది, కొనసాగుతుంది. పర్యాటక ప్రాంతం కాబట్టి ఎక్కువగా ఇప్పటికే కూడా అంటే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పర్యాటకులంతా కూడా ఇక్కడికి వచ్చి వెళ్తున్నారు.
ఈ రకంగా అంటే ఎంతో అభివృద్ధి చెందుతుంది అనుకున్న తరుణంలో ఒక్కసారిగా ఉగ్రమూకలు అంటే సైన్యాన్ని, అదేవిధంగా భారత భద్రతా సిబ్బందిని కళ్ళు కప్పించి అదేవిధంగానే దొంగ దెబ్బ తీయడం అనేది ఇది ఒక హేమమైన చర్య అంటూ కూడా మన ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పటికే ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కు సపోర్ట్గా నిల నిలవడం జరిగింది. ఈ విషయంలో మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నా, మీరు అంటే నిన్న జరిగిన ఘటనకు సంబంధించి ఏ రకమైనటువంటి చర్యలు కొనసాగించినా దీనికంతా కూడా మేము సపోర్ట్ చేస్తామంటూ కూడా వాళ్ళు కూడా ప్రకటన అంటే ఇచ్చిన నేపథ్యంలో ఇది ఒక శుభపరిణామంగా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో అంటే భారత మాత ముద్దు బిడ్డల్ని ఇరవై ఏడు మందిని అంటే వాళ్ళతో పాటు విదేశీ పర్యాటకులు కూడా చంపినటువంటి ఉగ్ర మూకల్ని ఏరిపారేయాలి. అదేవిధంగానే మొన్నటి వరకు ఎంత ప్రశాంతంగా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్కి సంబంధించి అక్కడ ప్రజలు ఎంతో ప్రశాంతంగా, అంటే ఒక పర్యాటక ప్రాంతం కాబట్టి ఎంతో పర్యాటకంగా అక్కడ వాళ్ళు ప్రశాంతమైన వాతావరణంలో ఉండే రకంగా, ఎందుకంటే ఇప్పటికే ఈ భయం అంటే కళ్ళ ఎదుటే ప్రాణాన్ని చూసినటువంటి వాళ్ళంతా కూడా ఒక భయానకమైన పరిస్థితుల్లో ఆ ప్రాంతాన్ని అంతా కూడా వెళ్ళిపోతున్నారు. అంటే ఇప్పటికే రైల్వే స్టేషన్స్, ఎయిర్పోర్ట్స్ ఇట్లా అంటే వివిధ వాహనాల్లో వచ్చే వాళ్ళు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోతున్నారు. అంటే ఏ సందర్భంలో ఏం జరుగుతుంది అన్నటువంటి భయానకమైన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మొత్తం కూడా ఖాళీ చేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. అందువల్లనే రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు మొత్తం కూడా విపరీతంగా అక్కడ రద్దీ ఉందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. సరే, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంటే ఇంతమంది ప్రాణాలను బలి తీసుకున్నటువంటి నిందితులు ఉగ్రమూకల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏరిపారేస్తాం, దాని వెనకాల ఉన్నటువంటి వాళ్ళు ఎంతటి వారినైనా సరే చట్టం ముందుకు కూడా తీసుకొస్తామంటూ కూడా కేంద్ర మంత్రి ఇప్పటికే రాజ్నాథ్ సింగ్ గారు కావచ్చు, అదేవిధంగానే హోంమంత్రి అమిత్ షా గారు కావచ్చు, ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పటి ఇప్పటికే కూడా ఒక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో చూద్దాం మరి భారత్ ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తుంది. అదేవిధంగానే రాబోయే రోజుల్లో మరోసారి పాక్ పైన గతంలో చేసినటువంటి సర్జికల్ స్ట్రైక్స్ లాంటి అంటే దాడులు చేస్తుందా, లేదంటే ఇంకా దానికి మించినటువంటి దాడులు చేస్తుందా అనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.